అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు ఛందశ్శాస్త్రంలోని గురువు లఘువులను గుర్తించు విధానాన్ని మనం తెలుసుకుంటాం. గురువు లఘువుల యొక్క స్వభావం ఏమిటి, వాటిని పద్యాలలో ఉన్నటువంటి అక్షరాలను లేదా వర్ణాలను మనం ఎలా గుర్తించాలి, ప్రతి అక్షరము గురువు లఘువుల సమ్మేళనంతో ఉంటుంది. ఈ అంశాన్ని మనం ఈరోజు చెప్పుకుంటాం. ఛందస్సులో గురువు లఘువులు గుర్తించు విధానం, గురువు లఘువుల స్వభావాన్ని ఇప్పుడు చెప్పుకుంటాం. విభజన గుర్తింపు ఎలా ఉంటుందో అది కూడా చెప్పుకుంటాం. మనం మాట్లాడే భాష లేదా వ్రాసే వాక్యంలోని ప్రతి అక్షరము తప్పనిసరిగా లఘువు లేదా గురువై ఉంటుంది. గురువు కానీ లఘువు కానీ అక్షరం అనేది మన భాషలో లేదు. అయితే ఏ అక్షరం లఘువు, ఏ అక్షరం గురువు అనే దానికి లాక్షణికులు కొన్ని నియమాలను చెప్పినారు. అవేమిటో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. లఘువు అక్షరాలను గుర్తించు విధానం, దీనికి గల గుర్తేంటి? లేఖనంలో లఘువును ఇంగ్లీషులో ఉన్నటువంటి ఐ ఇలా గుర్తిస్తారని మనకు తెలుసు, ఆంగ్లాక్షరం ఐ. లఘువుకు లా అనే నామకరణం కలదని కూడా మనకు తెలుసు. లఘువును లా అని సూచిస్తారు, ఆంగ్లాక్షరమైన ఐ అనే అక్షరాన్ని సూచిస్తారు. లఘు అక్షరాలు నిర్ణయించుట ఇది ఒకటవ నియమం. హ్రస్వము అచ్చులన్నీ లఘువులు క్రింద మనం సూచించబడ్డాయి. ఆ, ఈ, ఉ, రు, లు, ఓ ఇవి హ్రస్వాక్షరాలు, ఇవన్నీ లఘువులే. ఈ ఏడు హ్రస్వాక్షరాలు లఘువులు. మన తెలుగు భాషలో గల అక్షరాలు పదహారు అచ్చులలోని ఈ ఏడు హ్రస్వ అచ్చులు లఘువులు. బాగా గుర్తుంచుకోండి, హ్రస్వాలన్నీ లఘువులు. హ్రస్వ రెండో నియమం, హ్రస్వ అచ్చులతో కూడిన హల్లులు లఘువులు.
ఇది రెండో నియమం. ఉదాహరణకు కా, గి, తు, పు, నృ, మో, రే, డే, బో. ఇక్కడ మనం గమనిస్తే పైన ఉన్నటువంటి వర్ణాలకే ఆ అచ్చులను హల్లులతో కలిపి మనం చెప్తున్నాం. ఉక్ ప్లస్ ఆ క, ఉక్ ప్లస్ ఈ గి. ఇక మూడోది, దీర్ఘాలు కానీ ద్విత్వాక్షరాలు లఘువులు, దీర్ఘాలుగా ఉండవు. ఉదాహరణకు క, గ, ప, మ, య, ర, వ. అంటే ద్విత్వాక్షరాలు అయినప్పటికీ అవి హ్రస్వాలుగానే పలకబడతాయి కనుక అవి లఘువులే. మూడో నియమం అయిపోయింది. నాలుగో నియమం, దీర్ఘాలు కానీ సంయుక్తాక్షరములు లఘువులు. దీర్ఘాలు కానీ సంయుక్తాక్షరం లఘువులు. క్యా, గ్రా, ప్లా, మ్లా, వ్యా, తా, మ, హ్యా. ఇక ఐదవ అక్షరము, ఐదవ నియమం ఉంది మనం గమనిస్తే. తేల్చి పలుకుబడే రేప రకారంతో కూడిన అక్షరాలు లఘువులు, వాటి ముందున్న అక్షరములు కూడా లఘువులే. ఇది బాగా ఈ ఈ ఈ అంశం ఏంటండి, తేల్చి పలుకుబడే రేపరకారంతో కూడిన అక్షరాలు లఘువులే, వాటికి ముందున్న అక్షరాలు కూడా లఘువులే. అదృచు, ఎద్రుచు, పద్రుచు, ఇవి ఈ మూడు కూడా ఇలా పలకబడతాయి. అదురుచు, ఎదురుచు, పదురుచు, ఇవి దేశ్య అకర్మక్రియలని గుర్తుంచుకోవాలి. ఈ మూడింటికి మాత్రమే ఆ వెసులుబాటు ఉంది. ఇవి సంయుక్త వర్ణమైనటువంటి ధృ అయినప్పటికీ కూడా అవి తేలిక పలకబడుతూ కనుక వాటిని లఘువులుగానే గుర్తుంచుకోవాలి. దానికి బాలవ్యాకరణంలో ఒక సూత్రాన్ని కూడా బాలవ్యాకరణకర్త పరవస్తు చిన్నయసూరి గారు చెప్పి ఉన్నారు. చుక్ పరక రువర్ణంబునకున్ ముందరి వర్ ముందరి దువర్ణంబుకు అత్వంబునకున్ లోపంబు విభాషణగు అని. మరొకసారి చూడండి చూడండి చుక్ పరక రువర్ణంబునకున్ ముందరి దువర్ణంబు నాకు ఉత్తంబునకున్ లోపంబు విభాషణగు అని చెప్పినాడు. అగుచో తత్పూర్వంబు విభా గురువు కాదు అని సూచించారు. బాల వ్యాకరణం ప్రకీర్ణ పరిచ్ఛేదం ఇరవై ఒకటో సూత్రంలో ఉన్నది. ఒకసారి మరలా వ్యాకరణాన్ని చూడండి. మరో రెండు కూడా వెసులుబాటు ఉంది. అవి ఏంటంటే కద్రుచు, విద్రుచు. అయితే ఇక్కడ గుర్తించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే కద్రువ, చక్రము, చట్రము, వక్రము ఇవి సంస్కృత పదాలు. మరొకసారి చూడండి, కద్రువ, చక్రము, చట్రము, వక్రము ఇవి సంస్కృత పదాలు. మనం ముందు చెప్పుకున్నటువంటి ఏమిటివి?
ముందు మనం కొన్ని చెప్పుకున్నాం. అదృచు, ఎద్రుచు, పద్రుచు. ఇవి అదురుచు, ఎదురుచు, పదురుచు అని ఇవి దేశీయ అకర్మక్రియలు. దేశీయ అకర్మక్రియలు అంటే తెలుగు భాషా పదాలు అని అర్థం. ఇక్కడ మనము చెప్ దానికి ఒక వెసులుబాటు చెప్పుకున్నాం మనం. కానీ కానీ కద్రువ, చక్రము, చట్రము, వక్రము ఇవి సంస్కృత భాషా పదాలు, అంటే తత్సమాలు. ఈ తత్సమ పదాలకు ఇవి వాటికి ముందున్న వర్ణాలు లఘువులు కావు, గురువే. ఎందుకంటే సంయుక్త వర్ణానికి ముందున్న వర్ణం గురువు అని ఒక నియమం ఉంది కనుక కనుక కద్రువ ఇది కద్రువ అని పలకబడుతుంది. ధ్రువుకు ముందున్న వర్ణం కావర్ణం గురువు అవుతుంది, కావర్ణం కావర్ణం గురువు అవుతుంది. అప్పుడు ఇది భగనం అవుతుంది. దీనికి మనం ఉదాహరణ పూర్వకంగా మనము సోపత్తికంగా మనం చూసినట్లయితే సీసపద్యంలో బాల సీసపద్యంలో మహాభారతంలో కద్రువ కొడుకులు కడకేగి, ఇది ఆంధ్ర మహాభారతంలో రెండవ పర్వం మూడవ ఆశ్వాసంలో మనం చూస్తున్నట్లయితే ఇది కనపడుతూ ఉంటుంది. అక్కడ కద్రువ అనేది భగనం. మరి చంపకమాల చూద్దాం. తడయక మ్రొక్క యున్నన్ విడుగొడు చేయుచున్ కడు సంహింపక కద్రువ వాని పిలిచిన్. ఇక్కడ కూడా కద్రువ భగనమే. ఇది ఆంధ్ర మహాభారతంలోనిదే. పై పద్యాల్లో కద్రువ భగనం. మరొకసారి చూడండి, కద్రువ అనేది భగనం, అంతేకాని అదురుచు, ఎదురుచు, పదురుచు లాగా అవి మూడు లఘువులు నగనం కాదు. మూడు లఘువులు నగనం కాదు. ఇది పాఠ్యపుస్తకాల్లో తప్పు దొర్లిన్నాయి, వాటిని సరిచేసి ఉన్నారు కూడా, ఒకసారి బాగా గమనించండి. ఇక ఆరో నియమం, ఆ ఆరో నియమంలో అరసున్నాతో కూడిన అక్షరాలు లఘువులు. ఇవి అరసున్నా అంటే ఆ ప్రక్కనే అరసున్నా ఉంది, ఇక్కడ కూడా అన్ని కూడా లఘువులే. అయితే ఇవి ప్రస్తుతం మన తెలుగు భాషా వ్యవహారంలో అరసున్నా వాడుకలో లేదు కనుక మనం వాటిని అరసున్నాగా పలకడం లేదు కనుక అవి లఘువులుగానే మనం గుర్తించబడతాయి. పద్యాలలో ఎక్కడైనా పై అక్షరాలు పలికే వారు ఏకమాత్ర కాలంలోనే పలకాలి, పలుకుతారు. అలా పలికితేనే అవి లఘువులు అవుతాయి. అంతేగాని పూర్ణానుస్వారంతో వాటిని పలకరు, పలకకూడదు కూడా. రైట్. ఇక ఏడో నియమం చూద్దాం. విశేష విధుల్లో కూడా లఘువులే. అవి ఏంటంటే మిశ్రమ సమాసంలోను ఆర్చిక సమాసంలోను సంయుక్త అక్షరానికి ముందున్న గురువు కాదు, లఘువే. దానికి ఉదాహరణగా మనం చూసినట్టే ఆదిజుడైన ఆదిజుడైన బ్రహ్మ. ఇక్కడ బ్రహ్మకు ముందున్న వర్ణం నా లఘువే, అది మిశ్రమ సమాసం కనుక నా అనేది లఘు. ఇకపోతే అలాగే ఇక రెండో ఉదాహరణ చూడండి. అతని స్వగృహము ఒక్క క్షణం అనే పదాలు మనం గమనిస్తే అతని ఇది తెలుగు దేశీయ పదం, స్వగృహము సం తత్సమ పదం. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి అతన్ని నా అనేటువంటి వర్ణం లఘువుగానే, అంటే స్వ అనేటువంటి సంయుక్త వర్ణానికి ముందున్న వర్ణం అయినప్పటికీ కూడా అది లఘువే. అలాగే ఒక్క క్షణం చూస్తే ఒక్క క్షణము చూస్తే అక్కడ కూడా ఒక్క అనేది తెలుగు దేశీయ పదం, క్షణము అనేది సంస్కృత పదం కనుక క్ష అనేటువంటి ముందున్న వర్ణం అది లఘువుగానే ఉన్నది. ఇలా భిన్న పదాల యందు సంయుక్తాక్షర పూర్వక పదం లఘువు. మరొక ఉదాహరణ చూడండి. దానికి నరవర నరవర క్షాసుతున్ కనిన వాడు అనేటువంటి పద్యం తీసుకున్నట్లయితే ఇక్కడ నరవర అనేటువంటి దాంట్లో కూడా మూ నాలుగు కూడా లఘువులే. రా రా వార్ రా వాస్తవంగా అది గురువు కావాలి, సంయుక్త సంయుక్తాక్షరం యొక్క ముందు వర్ణం గురువు కావాలి, కానీ అది లఘువే. ఇక మరొక ఉదాహరణ చూడండి. రావణుని ద్రోహిని చంపెన్. ఇక్కడ నీ అంటే ద్రోహి, ద్రో ముందున్నటువంటి వర్ణం లఘువే. కాబట్టి ఇలాంటి మనం ఒకసారి అన్నీ మనం గమనిస్తే అవన్నీ కూడా లఘువులే. గురువు అక్షరాలను గుర్తించుట రెండో ఇప్పుడు రెండో అంశానికి వస్తున్నాం. లేఖనంలో గురువును ఆంగ్లాక్షరమైనటువంటి యూతో చూపిస్తాం. దీన్ని గూను గా అనే నామకరణం కూడా కలదు. గురువు అక్షరములు నిర్ణయించినటువంటి విధానాన్ని మనం ఇప్పుడు గమనిస్తాం. ఒకటి దీర్ దీర్ఘాచ్చులు అంటే దీర్ఘాచ్చులన్నీ కూడా గురువులే. అవి ఉదాహరణకు పైన మనం చెప్పుకున్నట్టుగానే ఇక్కడ దీర్ఘాలు కూడా చెప్తున్నాం. ఆ ఇక్కడ దీర్ఘాలు చెప్తాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, I, O, ఔ. ఈ తొమ్మిది అచ్చులు అక్షరములగినటువంటి కూడా గురువులే. మన తెలుగు భాషలో గల పదహారు అచ్చులలోని ఈ తొమ్మిది అచ్చులు గురువులు అవుతాయి. ఇక రెండో రెండవ నియమం చూద్దాం. దీర్ఘాచ్చులతో కూడిన హల్లులు గురువులు. దీర్ఘాచ్చులు మనం మొదట్లో చెప్పుకున్నాం. హ్రస్వాచ్చులన్నీ కూడా లఘువులైనాయి, ఇక్కడ దీర్ఘాచ్చులన్నీ కూడా గురువులు అవుతున్నాయి. కా, గి, పు, టు, బ్రూ, మే, నై, తో, ఔ.
ఇక్కడ మనం ఉదాహరణ కూడా ఇచ్చినాం. ఉక్ ప్లస్ ఆ కా, ఉగ్ ప్లస్ ఈ గీ, ఉ ప్లస్ ఉ బు. అంటే ఒక మాత్ర కాలం కంటే రెండు మాత్రలు మించి పలుకు పలుకుతున్నాయి కనుక దాన్ని గురువులైనాయి. ఏకమాత్ర కాలం పలకబడే దాన్ని లఘువని, రెండు మాత్ర కాలం పలకబడే దాన్ని గురువులని, రెండు మాత్రల కంటే ఎక్కువ పలికినప్పటికి కూడా ఐ ఔ ఐ కూడా గురువులే. వీటితో పాటు మహాప్రాణాక్షరాలని మనం చెప్పుకుంటాం. ఖ ఘ ఛ ఝ అవి కూడా దీర్ఘాక్షరాలైతే గురువులు, అల్పాక్షరాలైతే లఘువులు. దీర్ఘాక్షరాలైనటువంటి ద్విత్వాక్షరాలు గురువులు. ఉదాహరణకు క, గ, ప, మ, యా, రా ఇవన్నీ కూడా దీర్ఘాలతో కూడినటువంటి ద్విత్వాలు అయినప్పటికీ గురువులే. ద్విత్వాక్షరములకు ముందున్నటువంటి దీర్ఘమైనను కాకునను అక్షరాలు గురువులు. ఉదాహరణకు అక్క, కక్కావత్తు ముందున్నటువంటి వర్ణం గురువు. అమ్మ, మాకు మావత్తు ద్విత్వాక్షరం ముందున్నటువంటి వర్ణం గురువు. ముక్క, దగ్గు, బిడ్డ, సత్తు, నాన్న. ఇక్కడ మీరు ఒక అంశం గమనించాలి. నాన్న అనేటువంటి పదంలో దీర్ఘాక్షరం నా ఉంది, దాని ముందు వర్ణం నా అనేటువంటి హ్రస్వాక్షరం ఉంది, అది లఘువు, అది గురువు. అక్క, అమ్మ, ముక్క, దగ్గు, బిడ్డ, సత్తు అనే పదములలోని అ, ము, the, B, స, గు అనే అక్షరములు పుట్టుకతోనే లఘువులు, వాటికి దీర్ఘాలు లేవు. కానీ పైన తెలిపిన ద్విత్వాక్షరములకు ముందున్న అంటే దీర్ఘమైనను కాకున్నను అక్షరాలు గురువులుగానే నియమానుసారంగా కూడా మనం చూస్తే నాన్న అనే పదములోని నా దీర్ఘాక్షరం రెండు మాత్రల కంటే ఎక్కువ పలకబడుతుంది అనే అక్షరము దీర్ఘాక్షరము కావున పుట్టుకతోనే గురువు అయినది. నా అంటే ఒక అక్షరం కంటే ఒక మాత్రకాలం కంటే ఎక్కువ మాత్రకాలం పలకబడుతుంది. పైన తెలిపిన నియమానుసారం కూడా గురువే. ఒకవేళ ఇవే పదములు క్రింది విధముగా వ్రాసిన ఎడల కూడా అక్క రెండు గురువులే, అమ్మ రెండు గురువులే, ముక్క రెండు గురువులే, దగ్గు రెండు గురువులే, బిడ్డ రెండు గురువులే. అంటే ద్విత్వాక్షరానికి ముందున్న వర్ణం గురువు, దీర్ఘాక్షరముతో కూడింది కనుక గురువు. సత్తు, గువ్వ, నాన్న అని ఇలా వ్రాసి ఉన్న ఎడలు కూడా ఆ పదములోని రెండు అక్షరాలు గురువులే అవుతాయి. ఎందుకనగా ద్విత్వాక్షరాలకు ముందున్న దీర్ఘమైనను కాకునను అక్షరాలు గురువులు, దీర్ఘాలైన ద్విత్వాక్షరాలు గురువులు అనే నియమానుసారం పై పదములలోని రెండు అక్షరాలు గురువులైనాయి. ఈ భేదాన్ని గుర్తుపెట్టుకొని చేసినట్లయితే పద్యాలలో ఉన్నటువంటి గురువు లఘువులను గుర్తించడం చాలా సులభంగా ఉంటుంది, తప్పులు పోవు.
కనుక ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ధన్యవాదములు. మరొక అంశం మనం గుర్తుపెట్టుకుంటే ఏకమాత్ర కాలములో పలకబడేటటువంటి వర్ణాన్ని లఘువు అని, రెండు మాత్ర కాలంలో పలకబడేటటువంటి వర్ణాన్ని అక్షరాన్ని గురువని, రెండు మాత్రల కంటే ఎక్కువ కాలంలో పలకబడేటటువంటి ప్లుతాక్షరాలు కూడా గురువులేని, సున్నాలతో కూడినటువంటి ముందున్నటువంటి వర్ణం కూడా గురువు అని మనం గుర్తించుకున్నట్లయితే పద్యాలలో ఉన్నటువంటి గురువు లఘువులను మనము స్పష్టంగా గుర్తిస్తాం, తప్పులు పోవు. ఇక్కడ మనం ఇంకొక అంశం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అదురుచు, ఎదురుచు, పదురుచు ఇలాంటి ఈ మూడు పదాలతో పాటు కదురుచు, విదురుచు కూడా లఘువులే, మూడు లఘువులే. కానీ కద్రువ, చక్రము, చట్రము, వక్రము ఇవి మాత్రం సంస్కృత తత్సమాలు కనుక వీటిని మనము భగనంతాన్ని చూసుకోవాలి కానీ నగనంగా చూడకూడదు. ధన్యవాదములు. మరొక కొత్త అంశంలో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంటు పెట్టండి. ధన్యవాదములు.